నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం చెప్పుకున్నాం కదా, ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి పెట్టినటువంటి ఛానల్ అండి ఇది. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను ఇంకొకరి కంట్లో పడేటట్లు చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్, మీ పర్సన్ మీ నుంచి దూరంగా వెళ్ళారు, మళ్ళీ తిరిగి వస్తారా రారా చూద్దామండి. ఒకవేళ మీరు చాలా మంచిగా ఉన్నారండి, ఇంతకు ముందుకు ఒకరికొకరు అసలు వదిలి ఉండలేనంతగా ఉన్నారు. మరి ఇప్పుడు ఎందుకు మీ మధ్య సపరేషన్ వచ్చింది? మరి వాళ్ళు తిరిగి వస్తారా రారా ఏంటి అనేది తీసుకున్నానండి నేను. మీ పర్సన్ నేమ్ అనుకోండి, ఎవరైనా ఇది ఫ్రెండ్స్కి తీసుకోవచ్చు, రిలేషన్కి తీసుకోవచ్చు, ఇంకా మీ పర్సన్ అంటే పర్సన్ కూడా తీసుకోవచ్చు అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అంటే ఫ్రెండ్స్ చాలా మంచిగా ఉన్నారండి మీరు, కానీ ఈ మధ్య ఎందుకు మళ్ళీ మీ ఫ్రెండ్ మీ దగ్గరికి తిరిగి వస్తారా రారా, ఇలాంటిది మీ పర్సన్కి ప్రతి ఒక్కరికి ట్రాన్స్లేట్ చేసుకోవచ్చండి ఇది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇప్పుడు ఈ మధ్య సపరేషన్ వచ్చింది, మళ్ళీ వాళ్ళు మధ్యలో మళ్ళీ వాళ్ళకి రీయూనియన్ ఉందా లేదా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. మీకు కావాలి అనుకుంటే మీదే కాదా అని తెలుసుకోవాలనుకుంటే 111 గో the star అండి. Okay, Ace of Cups, the World, the Sun, Two of Cups, Ace of Pentacles, Page of Swords, Five of Pentacles, Six of Pentacles, the Judgement. Okay అండి, ఈడ మనకు క్లారిఫికేషన్ అడగడానికి కూడా ఏం లేదు. ఈడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ చాలా బాగుంది రీడింగ్. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అని కంపల్సరీ అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఒక సర్కిల్ అయితే ఏర్పాటు చేసుకున్నారు, లేదంటే మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారా? ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అదండి. The world. వాళ్ళు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు. ఒకవేళ మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉన్నారో ఏమో అండి, అంటే మీ లైఫ్ గోల్స్ మీరు వాటిని రీచ్ కావడానికి, ఒక నిమిషం అండి. వాళ్ళు మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారంటండి, లేదనంటే వాళ్ళు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారంట. వాళ్ళు ఏం సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు? ఇక్కడ నుంచి నా లైఫ్ నేనే వాళ్ళు అనుకుంటున్నారు. ఒక సర్కిల్ ఏర్పాటు, నా ఫ్యామిలీ ఏంది, నా ఫైనాన్షియల్ పరంగా ఏంది, నా హెల్త్ పరంగా ఏంది, నా జాబ్ ఏంది, ఇవే అన్నట్లు వాళ్ళు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని అందులోనే ఉన్నట్లు ఉన్నారు. అసలు the star లెవెల్లో ఉంటాను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీ మీద అయితే చాలా ప్రేమ ఉంది వాళ్ళకి, మీరంటే చాలా అభిమానము. మీరు మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి ఒక స్టార్ లెవెల్లో ఉండగలుగుతాను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీరుంటే తన లైఫ్కి ఒక వెలుగు అనేటువంటిది కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీది సోల్మేట్ బంధము అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఈ సోల్మేట్ బంధం అయితే కంపల్సరీ వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ మీరు కలుసుకుంటారండి. ఇంకా ఏంటంటే వాళ్ళు ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి లైఫ్ ఒక బ్రైట్ లైఫ్ ఫైనాన్షియల్గా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఏంటంటే సారీ అండి, 24x7 వాళ్ళు మీ గురించే చూసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని మర్చిపోయిన సందర్భం ఉంటే కదండి మీ దగ్గరకు వచ్చేది రాదు. మీకు ఏమైనా అమౌంట్ ఇచ్చేది ఉంటే కంపల్సరీ తీసుకొని రావాలి అనుకుంటా ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారండి. ఒకవేళ మీరు వాళ్ళకి చాలా ఖర్చు పెట్టి ఉంటే వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి రావాలి, మీకు మీకు ఇచ్చేటువంటి మనీ. ఇంకోటి ఏంటంటే మీ దగ్గరికి వస్తేనే వాళ్ళు ఒక స్టార్ లెవెల్ పర్సన్ లాగా ఉంటారు. మీ దగ్గర ఉంటేనే చాలా ప్రేమ, అభిమానం, గౌరవం, రెస్పెక్ట్ ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి టోటల్గా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఒక గాడ్ లెవెల్గా భావించుకుంటా ఉన్నారు. యూనివర్స్ కలిపినటువంటి బంధం మాది, సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. కంపల్సరీ వాళ్ళు మీ లైఫ్లో ఉంటేనే వాళ్ళకి వాళ్ళ జీవితానికి ఒక వెలుగు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు, లేదంటే మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు అయినప్పటికీ వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏర్పాటు చేసుకున్నా మీరు ఏర్పాటు చేసుకున్నా అన్ని పాజిటివ్ కార్డ్సే ఉన్నాయి. కంపల్సరీ మీ మీదే చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. ఒక స్టార్ లెవెల్లా, ఒక the sun లెవెల్లా, స్టార్ లెవెల్లా వాళ్ళు మిమ్మల్ని భావించుకుంటూ ఉన్నారు. ఇంకా ఏంది ఏస్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీరుంటేనే వాళ్ళకి లైఫ్ బ్రైట్ లైఫ్, ఫైనాన్షియల్గా అన్నింటి పరంగా. ఇక చూడండి అండి, మీ దగ్గరకు వస్తేనే మనీకి ఏ లోటు ఉండదు. మీరు ఎందుకంటే వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. లేదంటే మీకు ఇచ్చేటువంటి మనీని తీసుకొని వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి 24x7 వాళ్ళు చూస్తూ ఉన్నారండి. కంపల్సరీ వాళ్ళు వస్తారు. మీరు వాళ్ళకి బాస్ అయ్యి ఉంటారు, లేదంటే వాళ్ళు మీకు బాస్ అయ్యి ఉంటారు. కంపల్సరీ ఒకవేళ ఎవరి కంట్రోలింగ్లో ఉండి ఉంటే ఆ కంట్రోలింగ్ల నుంచి బయటపడి కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి మీకు ఇలా చూడాలి. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అని కూడా అనుకుంటా ఉన్నారు. లేదని అంటే యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అనుకుంటా ఉన్నారు. లేదనంటే మిమ్మల్ని ఒక గాడ్ లాగా భావిస్తూ ఉన్నారు. కంపల్సరీ వాళ్ళు ఈ వీక్లో రావచ్చు అనేటువంటిది కూడా మనం తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారా రారా అంటే వస్తారంటండి. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి మంచి లైఫు, ఒక స్టార్ లెవెల్ల, ఒక సన్ లెవెల్ల, ఒక సూర్యకాంతి అంటే వాళ్ళ లైఫ్కి ఒక వెలుగు, అర్థం, ధైర్యం ఇవన్నీ మీ దగ్గర ఉంటేనే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ అట్లా పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు రాలేకపోయినా కానీ వస్తారు కంపల్సరీ. మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది వాళ్ళకి.
ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే కంపల్సరీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. 3 క్వశ్చన్స్కి 111. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీరు స్క్రీన్ షాట్ పెడితే నేను చూసుకొని మీకు రీడింగ్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ask for help from others. మీరు ఇంకా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. మీరు అన్లక్కీ పర్సన్ కాదు, ఎందుకంటే మనకు బిఫోర్ కార్డు సక్సెస్ వచ్చింది కదా. నో, మీరు అన్లక్కీ పర్సన్ కాదు. నెక్స్ట్ కార్డు నో వచ్చింది చూడండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి. కంగ్రాలేషన్స్ అండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్ ఎప్పుడు అని అంటే ఇన్ the near ఫ్యూచర్లోనే. ఓకేనా అండి? మరి రీడింగ్కి తగ్గినట్లు ఏంజల్ గైడెన్స్ ఇచ్చారు. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Angel numbers 2 4 2 22 వచ్చింది. 3 4 5 222 వచ్చిందండి. రిలేషన్ బెటర్ అవ్వబోతుంది. మీ రిలేషన్ రీడింగ్లో వచ్చినట్లు, ఏంజల్ గైడెన్స్ ఇచ్చినట్లు మీ రిలేషన్ అయితే బెటర్ అవ్వబోతుందండి. కంగ్రాలేషన్. ఓకే అండి. 0 వచ్చింది లాస్ట్కి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 0 వస్తే భయపడాల్సిన అవసరం లేదండి. అంటే సంపూర్ణత్వంగా ఉండబోతుంది మీ రిలేషన్ అని కూడా అనుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే 111కి 3 క్వశ్చన్స్. మీరు ఈరోజు నేను మీకు అందరికీ అందుబాటులోనే ఉంటాను. కంపల్సరీ రీడింగ్ తీసుకోవచ్చు. 2 అండి, మరేం పర్వాలేదు, సంపూర్ణత్వం ఉంటుంది. మళ్ళీ 2 అంటే మీ రిలేషన్ చక్కబడుతుంది, హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఓకే అండి, రీడింగ్ చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.